హాయ్ అండి, నమస్తే. నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఇంట్లో పని స్టార్ట్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఉదయం నుంచి ఒకటే వాన, చీకటితోటి స్టార్ట్ అయింది. మా వారేమో మార్కెట్కి వెళ్ళిపోయారు. సో నేను పిల్లలు ముగ్గురమే ఉన్నామన్నమాట. ఇంకా వాన వస్తే తెలిసిందే కదా, మంచం కూడా దిగబుద్ది అయ్యదు. ఇంకా వాన తగ్గాక నిదానంగా బయటకు వచ్చి మళ్ళీ కరెంటు పోయిద్దేమో అని చెప్పి ముందు నీళ్ళు అయితే పట్టేస్తున్నాము. నీళ్ళు అయితే మోటార్ వేసేసి రేణుకైతే పైప్ ఇచ్చేసాను. ఇంకా మేము లేచేసరికి వానలోనే వీళ్ళైతే పూలు అయితే కోస్తూనే ఉన్నారు. ఈ పూలు వానలో కోసేసరికి చూసారు కదా ఎట్టా ఉన్నాయి, మొత్తం తడి తడిగా. వీటిని కాసేపు అయితే ఫ్యాన్ కింద లేదంటే అలాగా చల్లగాలికి అయితే బయటన ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత మార్కెట్కి అయితే తీసుకెళ్ళి అమ్ముతారు. ఇప్పుడు మా ఏరియాలో అయితే కనకాంబరాలు పెద్దగా రేట్ అయితే ఏమీ లేదు. ఎందుకంటే చాలా తోటలు, ఇప్పుడు పైగా సీజన్ కదా, అన్నీ లేత తోటలే అనమాట. పువ్వులు మాత్రము చూసారుగా మా ఇంటి చుట్టూ ఎన్ని ఉన్నాయో అలా ఉంది ఇక్కడ. కనకాంబరాలు అయితే అస్సలు రేట్ లేదు. ఇంకా బుడ్డదేమో ఇంకా అసలు మంచమే దిగలేదు. రేణు అయినా బయటకు వచ్చి కనీసం నాకు హెల్ప్ చేస్తుంది, కానీ బుడ్డది మాత్రం ఇంకా టీవీలో బొమ్మలు పెట్టుకుని అలానే చూస్తుంది. జలుబు చేసిందని చెప్పాను కదా, ఇంకా లైట్గా తగ్గలేదు. సో అందుకే ఇలా నీళ్ళు పట్టడం చిన్న చిన్నవన్నీ కొంచెం రేణుకైతే చెప్తున్నాను. తర్వాత ఇంక ఇది ఇంటి పక్కన తోట చూసారు కదా. ఏదేమైనా ఇంటి చుట్టూ ఏ కిటికీలో నుంచి చూసినా మాకు చుట్టూ పచ్చదనము చక్కగా కనిపిస్తుంది. మబ్బు అయితే పట్టేస్తుంది, మళ్ళీ ఏ క్షణాన్ని వాన వచ్చిద్దో తెలియదు అన్నట్టుందండి. అయితే ఇక్కడ నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఈ బీరకాయలు అయితే కొన్నివేమీ కాదండి, ఇవి మా చెట్లలోనివి. నిన్న మేము బీరకాయలు కోసామన్నమాట. సో కోసేటప్పుడు ఏంటంటే కొన్నిసార్లు కోసేటప్పుడు కాయ అనేది ఇరిగిపోవడము, లేదంటే ముదిరిందా లేతగుందని అయితే ఇరిచి చూస్తుంటాము. అలా చూసిన కాయలన్నీ కూడా ఇంకా మార్కెట్కి అయితే వేయకుండా ఇంటికి అయితే తీసుకొచ్చేసి కూర అయితే వండేస్తాను. నేను కానీ మా నాన్నమ్మ కానీ మా చిన్నమ్మ ఎవరో ఒకరు తీసుకెళ్తూ ఉంటారు కూరకి. అలా తీసుకొచ్చినవి ఇందులో ఏమో సగం అయితే ముదిరిపోయాయి. ఇంకా ముదిరిపోయినవన్నీ కూడా కట్ చేసేటప్పుడు ఏమాత్రం ముదిరిపోయినా పక్కన పెట్టేశాను. బీరకాయ ముక్కలు కోసేసిన తర్వాత తిరుగుమూత అయితే పెట్టుకుంటున్నానండి. తిరుగుమూత పెట్టేటప్పుడు ఏదైనా ఇలాంటి ఎక్కువ కూరలు వండేటప్పుడు ఈ సెట్ని ఎక్కువగా ఉపయోగిస్తాను. అయితే ఇక్కడ మా ఇంట్లోనే ఏంటంటే బీరకాయ కూర అంటే మేము బాగానే తింటాము. ఇంకా పిల్లల విషయానికి వస్తే రేణు తిందు. రేణు కోసమే నాకు ఎప్పుడు బీరకాయ కూర వండినా సరే మళ్ళీ తన కోసం ఏదో ఒకటి తయారు చేయాలి.
మనం నార్మల్గా పసుపు కూరలో వేసుకునే దానికంటే ఇలా తిరగమూతలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మెయిన్ పసుపు వాసన రాదు, పైగా పసుపు అనేది ఆయిల్లో వేగిద్ది కాబట్టి మంచి టేస్ట్ అనేది వచ్చిద్ది. నేను అందుకనే చాలా వరకు పసుపునైతే ఇలాగే వేసుకుంటాను. పైగా మనకి ఆయిల్లో కలిసిపోయింది కదా, మళ్ళీ మనం కూర కూరలో కూడా కలిపేటప్పుడు ఈజీగా పసుపు అనేది మనకి కలిసిపోతుంది. ఇక్కడే నేను ఇందులోనైతే పచ్చెనపప్పు అయితే వేస్తున్నానండి. ఈ పచ్చెనపప్పుని నేను బీరకాయలు కొయ్యక ముందునే నానబెట్టేసాను ముందుగానే. మా ఇంట్లోని పచ్చెనపప్పు బీరకాయ వండితే మాత్రము చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా మా వారికి అయితే చాలా ఇష్టం. ఈ రెండు కాంబినేషన్ మాత్రం అదిరిద్దండి. అయితే ఇక్కడ నేనేమో అంటే ఇక్కడ స్టైల్లో మేము ఎలా వండుకుంటామో నేను అలానే చూపిస్తున్నా. బీరకాయ మామూలుగా ఏంటంటే మనకి వాటర్ ఎక్కువగా వేయం కదా, అదే వాటర్తో అలా ఉడికిపోతుంది. ఇంకా నేను ఎప్పుడు వండినా సరే ప పచ్చెనపప్పు ఇలా ముందే వేసేస్తాను. ఇంక ఈ రెండింటిని కూడా కొంచెం సాల్ట్ కూడా వేసేసి బాగా ఉడకపెడతాను. ఇందులో మనకి వాటర్ వచ్చింది కదా, ఆల్మోస్ట్ ఆ వాటర్తోనే ఉడికిపోయిద్ది. కూర తిరగమూత పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అంట్లన్నీ కూడా బయట అయితే పెట్టేస్తాను. గిన్నెలు కడగడం అంటే మాత్రం <laughs> కొంచెం ఓపికగానే కడుక్కుంటాను. ఎందుకంటే సింక్ ఏం కాదు కదా, కూర్చొని కడగడమే కాబట్టి చక్కగా ఆరు బయట అయితే కడిగేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా ఎంతమంది పూలు కోస్తున్నారో. వర్షంలో కూడా ఇక్కడ ఇంకా తప్పదు, కొయ్యాల్సిందే. ఈ సంవత్సరము వర్షాలు కూడా ఎక్కువగానే ఉన్నాయంటండి. అందుకని ఇంక ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేయేమో. మాకైతే అసలు ఈ మధ్య ఎప్పటికప్పుడు వానలు కురుస్తూనే ఉన్నాయి. అది కాకుండా వస్తే తెల్లవారుజామున లేదంటే సాయంత్రం మంచి గాలివంతో వస్తుందన్నమాట. మాకైతే దొండపందిరి కర్రలతో కదా వేసింది. ఆ కర్రలతో వేసేసరికి మాకు అంటే గట్టిగా గాలి వేసిందంటే కర్రలు ఇరిగిపోతాయి కదా, అదొక టెన్షన్ అనమాట. భయం భయంగా ఉండిద్ది గట్టిగా గాలి వీచిందంటే. ఎందుకంటే ఇదివరకు మాకు రెండుసార్లు పందిర్లు అలా గాలి వానకే పడిపోయాయి. అదే మా టెన్షన్ అనమాట. అందుకని ఏదైనా గాలి వాన వచ్చిందంటే మాత్రము ముందు మాకు పందిరే గుర్తొచ్చిద్ది. వ్యవసాయం చేసే రైతులది ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కో బాధ. అతివృష్టి అనావృష్టి అంటారు కదా, అలా ఉండిద్ది. గిన్నెలు అయితే మొత్తం కూడా కడిగేస్తానండి. ఇంకా కడిగేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి కూర అయితే చూశాను. మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్తూ ఉన్నానులేండి. ఎప్పుడైనా సరే తిరగమూత పెట్టేసి మిగతా బయట పని చేసుకుని మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటాను. ఇటు బయట పని అయిపోయిద్ది, అటు కూర కూడా ఉడికిపోయిద్ది. ఇక్కడేమో పాలు పోపించుకోవడం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. అందుకే ఇంకా వదినేమో తీసుకొచ్చి పాలు అయితే పోస్తుంది. రోజు అర లీటర్ పాలు అనమాట. ఇంకా పిల్లలు కూడా తాగుతుంటారు కదా, డైలీ పిల్లలకైతే కాచిస్తుంటాను. అలానే కొద్దిగా అయితే పెరుగుకైతే తోడేస్తుంటాను. చాలా వరకు నేను ఇంట్లో పని ఏదైనా సరే స్టార్ట్ చేసేటప్పుడు పొయ్యి మీద ఒకవైపు అన్నము కూర పెట్టేస్తాను. అవి అయ్యేలోపు బయట పని కూడా చూసుకుంటూ వస్తానన్నమాట. సో ఈలోపు నాకు రెండు కూడా బ్యాలెన్స్ అయిపోయి త్వరగా అయిపోయిద్ది.
వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత ఇలా కారం అయితే వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుంటానండి. ఈ కూరని మనకి చ అదే పచ్చెనపప్పు ఉడకదని చెప్పి కొంతమంది నీళ్లు పోసేస్తారు. కానీ ముందే మనం పచ్చెనపప్పుని నానబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి నీళ్ళు అయితే పోయాల్సిన పనే ఉండదు. చక్కగా ఎదుగు ఇలా ఆయిల్ పైకి తేలినంత వరకు ఉడికించుకుంటాను. మళ్ళీ మా వాళ్ళకి ఇలా వండితేనే కూర ఇష్టము, ఇంకా నీళ్ళు పోసి వండితే అస్సలు నచ్చదు. ఇలా ఉండాలన్నమాట. సో చాలా ఇష్టంగా అయితే తింటారు. ముఖ్యంగా మా వారికి అయితే చాలా ఇష్టం ఈ కూర. ఎక్కువగా హడావిడి లేకుండా బీరకాయ పప్పుని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. పొద్దున్నే కురిసిన వానకైతే బట్టలన్నీ కూడా తడిసిపోయాయండి. ఎలాగో బట్టలు ఉతుకుతాను కదా అని చెప్పి ఇంకా బట్టలు అయితే వదిలేసి వాన కురిసేసరికి బయటకు వచ్చి సబ్బులు అన్నీ కూడా తీసి జాగ్రత్త చేశాను. కానీ ఇంకా బట్టలు అయితే వదిలేసాను. మామూలుగానే ఇడిచిన బట్టలు ఉంటేనే నాకు నచ్చదు, ఇంకా తడిసిన బట్టలు ఎలా ఉంచుతాను. ఇంకా కొంచెమే, ఎక్కువ కూడా లేవు బట్టలు, ఇంకా అందుకనే త్వర త్వరగా అయితే ఉతికేసి కంఫర్ట్ అయితే పెట్టేసి ఆరబెట్టేసాను. నాకు వర్షం కురిసినప్పుడు, నెక్స్ట్ శీతాకాలంలో మంచు కురిసేటప్పుడు ఎక్కువగా మా ఇంటి చుట్టూ వాతావరణం అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిద్ది. అంటే కొంచెము పచ్చదనం కదా, సో ఆ వాతావరణము క్లైమేట్ మీద ఇంకా అందంగా కనిపిస్తుంది అంతే. అంటే మామూలుగా ఎండాకాలంలో కంటే అలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా మాకు ఇప్పుడు వేసవికాలం అయినా సరే ఇంకా పర్వాలేదు, ఎందుకంటే చుట్టూ కూడా మాకు ఏసీ వచ్చింది కదా, అదే స్వచ్ఛమైన గాలి. వేసవికాలం వచ్చిందంటే ఇంట్లో ఉండలేము అంతేగాని బయట చక్కగా మంచం వేసుకుని కూర్చున్నామంటే మాత్రం అసలు గాలికి కొదవే ఉండదండి. కాసేపు కిటికీ దగ్గర నిలబడినా చాలు, చల్లటి గాలి వచ్చింది మాకు, అంత బాగుండిద్ది చుట్టూ. ఈ చెట్టు మీకు గుర్తుందా, ఇది ఎప్పుడు తీసుకొచ్చానో? ఈ చెట్టుని లాస్ట్ సంక్రాంతి రోజు తీసుకొచ్చాను, గుర్తుందా? Yellow colour. So నేను తీసుకొచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి నాకు తెలుసు ఒకటో రెండు పువ్వులు వచ్చి అంతే. ఇంకా తర్వాత అసలు ఈ చెట్టు పువ్వులు రావడం నేను చూడనే లేదు. అయినా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు నెలలు ఉంటే ఇంకేం చూస్తాను చెప్పండి. ఇంకా వచ్చేసరికి చెట్టు నిండా మొగ్గలతోటి చూడండి ఎంత చక్కగా ఉందో. మా వారు ఇంకా ఏరుకోరు మరి ఈ ఎల్లో కలరే తీసుకోమన్నారు. అయితే ఇదంతా కూడా క్లీన్ చేయాలి మొత్తం కూడా. సో ఈరోజు ఏమైనా వాన తగ్గితే సాయంత్రం నుంచి అంతా క్లీన్ చేద్దామని అయితే ఇంకా చూస్తున్నా. బ్యాక్గ్రౌండ్లోనే గ్యాప్ లేకుండా అరుస్తూనే ఉందా సౌండ్ ఏంటో గెస్ చేశారా? ఇంకేముంది, ఉడత అసలు గ్యాప్ లేకుండా అరుస్తూనే ఉంది. ఇంటి ముందైతే ఇంకా కల్లాపేమీ వేయలేదు, కొంచెం మబ్బు పట్టుంది, మళ్ళీ వాన వచ్చిద్దేమో అని చెప్పి పొద్దున కూడా ఎలాగో వాన కురిసింది కదా, అలా వాకిలు ఊడ్చేసి అయితే వదిలేసాను. తర్వాత ఏమో మా రేణు ఉంది కదా, సో తను ఏం చేసిందంటే ఇంటి ముందు పూలు ఉన్నాయన్నమాట, ఇంకా కోసి నాకు పెడతావా పెట్టవని అయితే పెట్టింది. పువ్వులు కూడా కోసి చాలా రోజులు అవుతుంది, ఇంకా మొత్తం కింద రాలిపోతున్నాయి, అందుకని పువ్వులు అయితే కోసేసాము నేను రేణు వెళ్ళి. ఇవి అలాగా మన ఇంటి ముందున్న నాలుగు చెట్లు పువ్వులే.
వీటిలోకైతే నేను ఇక్కడ మర్బం అయితే తీసుకున్నాను. ఇంటి ముందు మర్బం వేసానని చెప్పాను కదా, ఆ మర్బము. సో నేను వేసిన తర్వాత ఇదే కొయ్యటము కరెక్ట్గా మంచిగా వచ్చింది అనేటప్పటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను కదా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ కొంచెం అయితే ఎండిపోయింది. ఆ పువ్వులేమో ఇంకా మాల అయితే కట్టేశాను. రెండు చిన్న దండలు కట్టేసి సాత్వికకి రేణుకైతే జడలు అయితే వేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళకి స్నానాలు చేసేసి అంగన్వాడికి అయితే పంపించేయటమే. ఇంక ఈ నాలుగు రోజులే కదా స్కూల్కి ఎందుకులే అనేసారు మా వారు. అందుకని ఇంకా వచ్చి నుంచి అయితే అంగన్వాడికి అయితే పంపిస్తున్నా. పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించేసిన తర్వాత మళ్ళీ ఇల్లంతా కూడా ఒకసారి మంచిగా తుడిచేసుకొని మాపు అయితే పెట్టేసుకున్నా. పిల్లల్ని ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నారంటే ఇంకా అసలు ఏ పని చేయలేను, పద్దాక ఇంకా టీవీలో బొమ్మలే అడుగుతారనమాట. అందుకని కాసేపు అలాగా ఆయబడికి అయితే పంపించడము, తాతల ఇంటికి పంపించడం అయితే చేస్తుంటాను. సో ఇంక ఇక్కడ ఇద్దరికి పువ్వులు అయితే ఇలా అయితే సరిపోయాయి, కరెక్ట్గా ఇద్దరికి సరిపోయినట్టే వస్తాయి. మా వారు మార్నింగ్ మార్కెట్ నుంచి వస్తా మామిడిపళ్ళు అయితే తీసుకొచ్చారు. నేను ఈ సీజన్లో మామిడిపళ్ళు తినడం ఇంక ఇదే స్టార్టింగ్ మొదటి మొదటిసారి. చాలా ఇష్టము, అంటే తెలిసిందే కదా. కాకపోతే స్టార్టింగ్లో కదా ఎలా ఉంటాయో అనుకున్నాను, కానీ బాగానే ఉన్నాయి తీయగానే. వీటితో పాటు చిలకడ దుంపలు కూడా తీసుకొచ్చారండి. మా ఇంట్లో ఏంటంటే ఏదైనా ముందు తీసుకురమ్మంటాను కదా, తీసుకొచ్చిన తర్వాత వండలేదంటే మాత్రము వండని కాడికి ఎందుకు తీసుకురమ్మన్నావు అని అడుగుతారు. అందుకని ఇంకా వెంటనే వీటిని కూడా కొంచెమే ఉడకబెట్టి ఇంకా సగం అయితే ఉన్నాయి. ఇవి ఉడకబెట్టడం కంటే నాకు ఎర్ర దుంపలు కాల్చుకొని తింటే నచ్చిద్ది. ఇటు సైడ్ ఇంకా తెల్లటి ఉంటాయి కదా, అవి అయితే ఉడకబెడితేనే బాగుండిద్ది. కానీ ఇవేంటంటే ఉడకబెట్టేదానికంటే కాల్చి తింటే నాకు ఇంకా బాగా ఇష్టం. సో వేడి వేడిగా అయితే ఇంకా నాన్నమ్మకి వాళ్ళకి పంపించేసి ఇంకా నేను పిల్లలు అయితే తిన్నాము. పిల్లలకి అన్నం పెట్టేసి అంగన్వాడికి అయితే పంపించి ఇంకా నేను కూడా అన్నం తినేసి మా వారికి కూడా పెట్టేశాను. తర్వాత మా వారేమో నీలపాతికి వెళ్ళిపోయారు. ఇంకా నేనేమో ఫ్రెష్ అయ్యి కాసేపు అయితే టీవీ చూసుకుని ఇక సాయంత్రం నుంచి అయితే కొంచెం ఇంటి ముందు అయ్యి గార్డెన్ అది క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ పైన చేద్దామని అయితే స్టార్ట్ చేశాను, కానీ ఎందుకో పైన అంటే ఎప్పుడైనా చేయొచ్చులే, కింద కదా చీకటి పడితే చేయలేనని చెప్పి ముందు కింద అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మీరు చూసారు కదా ఎంత అడవిలాగా ఉందో. సో ఇదంతా కూడా క్లీన్ చేసేటప్పుడు ఎంత ధైర్యం తెచ్చుకున్నానో, ప్రతిదీ కూడా ముందుగానే మొత్తం చూసుకొని తర్వాత అయితే చెట్లన్నీ కూడా పీకేదాన్ని. అడవిలాగా ఉంది. సో ఈ ముందుకి తర్వాతకి ఎంత తేడానో మీరే చూడండి.
నువ్వు తీసుకొస్తున్నావు, నువ్వు ఎందుకు తీసుకురావు? నువ్వు అన్నింట్లో కూడా తీసుకొచ్చేస్తున్నాను. తీసుకొచ్చేస్తావు తీసుకొచ్చేస్తావు తీసుకొచ్చేస్తాను.
అనవాలి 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 నాన్న
బొగ్గుల కొరకు ఒకసారి I love you చెప్పు.
అవి నాన్న అవి నాన్న ఏ దువ్వేనంటే
I love you బుజ్జులు, I love you బుజ్జి తల్లి, I love you బుజ్జులు,
I
I love you.
నాన్న
ఉండి పని కత్తి తీసుకొస్తా మా ఇంటికి. మన ఇంట్లో పెద్ద ఎత్తున్నారు ఉంది.
మళ్ళీ చెల్లి నువ్వు అంటాను నేను నాకు తెలియదు.
మనం ఎంత చేస్తాను
సరిపోదా?
చెప్పులు వేసుకుని
కట్టు
ఎక్కడ పెట్టావా బాబా?
ఏందే అది మీద చూడు, అరమాటల పైన టీవీ బాల్ పైన
ఈ జీ వైర్ వచ్చి అప్పుడు గులాబీ చెట్టు మొత్తం గుబురుగా అల్లుకుపోయిందని చెప్పి దగ్గరికి వేసి అయితే కట్టేశాం కదా ఆ వైర్ ఇది. అయినా సరే చూసారు ఎలా అయిపోయిందో. అప్పుడు కట్టినప్పుడు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ ఇంకా కొమ్మలు పెరిగి ఇలా అయితే తయారైంది. అయితే మరీ మొత్తం కాకుండా కిందన ఒక వైపునైతే ఒక కొమ్మనైతే ఉంచేసి మొత్తం కూడా కొట్టామన్నా. కానీ కొట్టేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఎన్ని పువ్వులు ఉన్నాయో చూసారుగా. పైగా ఈ చెట్టునే నేను తీసుకొచ్చిన ఫస్ట్ ఫస్ట్ చెట్టులో ఇదొకటి అనమాట, గులాబీ చెట్టు. నేను అప్పుడు నార్మల్గా హైబ్రిడ్ చెట్టు తీసుకుందామంటే మా వారేమో నాటు గులాబీ అయితే బాగా ఎదిగిద్ది, బాగా పువ్వులు వస్తాయని చెప్పి ఇది తీసుకున్నాము. కానీ ఎంత బాగా ఎదిగిద్ది అనుకోలేదు. చూసారు కదా అసలు ఈ మొత్తం కూడా అక్కడ అసలు ఆ ప్లేస్లో అసలు ఏమున్నాయి కూడా ఏమి కనిపించట్లేదు. కిందనేమో కనకాంబరాల మొక్కలేమో నలిగిపోతున్నాయి. అటువైపు కనీసం వెళ్ళాలన్నా సరే కనీసం అదే ముళ్ళులు గుచ్చేస్తున్నాయి అనమాట. అది కాకుండా ఇటు నుంచి ఒక పాము వెళ్ళడం కూడా మా చెట్ల పక్కన వేరే మావయ్యలు అయితే చూసారంట. ఇంకా చెప్పిన నుంచి నాకేమో ఎందుకు ఇన్ని మొక్కలు పెంచుకుంటారు అంత గుబురుగాని వచ్చి మా నాన్నమ్మ అయితే తిట్టింది. అయినా చూడటానికి కూడా నిజంగా అలానే ఉంది. కిందన అసలు ఏమున్నా సరే అసలు కనిపించవు, అలా ఉంది. అందుకనే సగం తీసేయటం. ఈ కరెంటుతో చూసారు కదా మొత్తం ఇరుక్కు దానిలో అయితే ఇక్కిచ్చిపోయింది. పువ్వులు మాత్రం చాలా బాగున్నాయి. చెట్టు కొట్టేసిన తర్వాత ఎంతమంది అడిగారో తెలియదు, ఎందుకు కొట్టేశారు ఎందుకు కొట్టేశారని. ఎందుకంటే ఎవరికైనా సరే పువ్వులు అంటే ముందు ఈ చెట్టే గుర్తొచ్చేది. అన్ని పువ్వులు వచ్చాయి. కోసేటప్పుడు కూడా ఎన్ని మొగ్గలు ఉన్నాయో పువ్వులు ఉన్నాయో చూసారు కదా. ఇంకా నేను పిల్లలకైతే కొన్ని పువ్వులు అయితే కోసి పెట్టుకున్నాము.
వెళ్దాం.
మన గులాబీ పువ్వులు కమ్మ కోసుకునేదాన్ని కదా.
చూస్తాం మా తమ్ముడా.
జాగ్రత్త.
మళ్ళీ తేవచ్చుకున్నాను.
ఎంత పెద్ద మొక్క ఎక్కడ? ఎందుకు అలా బొందుల మధ్య పడేసే బాబా? కండవి నాన్న, కండవి కండవేస్తుంది అది.
గులాబీ చెట్టునైతే ఇంకా తీసేసానండి. ఇంకా చిన్న కొమ్మ అయితే ఉంచాను పక్కన, అదే మళ్ళీ ఎగిరేసుకొచ్చిద్దని. నెక్స్ట్ ఏమో ఇంకా ఇదైతే తీయడము, అదే ఇక్కడ గడ్డి అయితే మొత్తం క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను.
మొత్తం కూడా కొడవలు పట్టుకొని అయితే లాగేస్తున్నాను. ఇక్కడ నేను ఇదివరకు లైన్ వేసానని చెప్పాను కదా, ఆ లైన్ వల్ల ఇదంతా కూడా మామూలుగా అయితే లైనాకు ఇరవై రోజులకి అలా కట్ చేసేస్తుంటే పైన మళ్ళీ ఎదుగుతూ వచ్చిద్ది. కానీ ఊరు వెళ్ళడం వలన నేను ఇంకా అది ఒకసారి కూడా కొయ్యలేదు కదా, అందుకనే మొత్తం కూడా బాగా పెరిగిపోయి పురుగు పట్టేసింది. లైనాకు ఊరకనే పురుగు పట్టేసిద్ది, జాగ్రత్త చేసుకోవాలి. దానికి తోడు పైన ఈ తీగ ఒకటి కనిపిస్తుంది కదా, సో ఈ తీగ కూడా మొత్తం అల్లుకుపోయి అసలు కాలు పెట్టాలన్నా భయం వేస్తుంది. అలానే ఇంకా తులసి మొక్కలు కూడా చూసారు కదా ఎంత ఒక మొక్క ఉందో, మొత్తం కూడా గుబురుగా అల్లుకుపోయాయి. అసలు నాకైతే చాలా వరకు అయితే రాలేదు ఈ మొక్క పీకడానికి. ఇంకా కింద కొంచెం అలాగ వెల అదే కొంచెం ఇసుకనైతే కదిపి అప్పుడైతే తీసాను. చూసారు ఎంత గట్టిగా ఉందో, చాలా బలాన్ని అయితే ఉపయోగించాను. అక్కడ ఆ చెట్టు తీసేసరికి మొత్తం ఎంత ఓపెన్ ప్లేస్లో కనిపిస్తుందో, ఆ చెట్టు తీసేసరికి ఇసుకతోటే సగం చుట్టూ ఉన్న మొక్కలన్నీ కూడా వచ్చేసాయి. ఇంకా మొత్తం కూడా ఏమీ ఉంచకుండా మొత్తం కూడా అక్కడ తీసేసి, ఇంకా ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ మంత్ అమ్మ వాళ్ళు ఊరెళ్ళడం ఉంది కదా, అప్పుడు అప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమైనా గోంగూర గట్ట వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా ప్లేస్ అయితే అలాగ ఖాళీ చేసేసాను మొత్తం కూడా. మేము ఇల్లు కట్టుకునే స్టార్టింగ్లో ఏంటంటే మొత్తము ముందర మొత్తం ఓపెన్ ప్లేస్ కదా, అంటే ఇప్పుడు పైన ఒక అరుగులా ఉంది కదా చుట్టూ ఆ వరండా, అది కూడా ఉండేది కాదు, మొత్తం డౌన్ అంటే మొత్తం ఇసుకే. సో కొంచెం ప్లేస్ ఎక్కువలాగా అనిపించేది. అందువల్ల మూడు నాలుగు రకాల కూరగాయల విత్తనాలు అయితే వేసేదాన్ని. చిక్కుడుకాయలు, బెండకాయలు, మళ్ళీ పప్పు చిక్కుళ్ళు వేసేదాన్ని. అంటే పప్పు చిక్కుళ్ళు మామూలుగా చిన్న గోరు చిక్కుళ్ళు రెండు రకాలు. ఇంకా వీటితో పాటు గోంగూర, తోటకూర కూడా వేసుకునేదాన్ని. సో వీటి వల్ల ఏంటంటే ఒక వారంలోనే అలా తిరిగి వచ్చేసరికి మళ్ళీ వారంలో రెండు రోజులు నాన్ వెజ్ ఉండేది. సో ఇంకా కొనేవాళ్ళం కాదనమాట, కూరగాయలు చక్కగా సరిపోయేవి. కానీ ఇప్పుడేమో మా వారు అసలు వద్దనేస్తున్నారు, ఎందుకులే దొండ చెట్ల చుట్టూ కూడా, అంటే దొండ పందిరి చుట్టూ చాలా ఖాళీ స్థలం ఉంది, అందుకని ఇంకొద్దనేసారు. అందుకని ఇప్పుడు ఎక్కువగా పెద్దగా కూరగాయలు ఏమీ ఇంటి దగ్గర వేయట్లేదు. లేదంటే మామూలుగా అయితే కూరగాయలు ఇంటి దగ్గర ఈ మొక్కలు ఏవి వేసేదాన్ని కాదు, ఓన్లీ కూరగాయలే ఉండేవి.
ఇప్పుడు చెప్పు, నువ్వెవరు? ముసలోళ్ళు ఎలా నడుస్తారు? అలాగ నడుస్తారే? ఇంత అదే అన్నాడు, ఎలా నడుస్తారు ముసలోళ్ళు? ఆ, ఆ. పడతావు పడతావు. ఆ, అది ఏహే.
కిందికి వెళ్ళిపోతున్నాను.
ఆ? ఏ నా ఫోన్కి?
ఫోన్ కొంటా.
పైన మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కింద పైన క్లీన్ చేసిన గడ్డ అదంతా ఉండేది కదా, అదంతా కూడా వెంట వెంటనే మొత్తం క్లియర్ చేసేసేదాన్ని. మొత్తం తీసుకెళ్ళి ఇంటి ముందు అలాగా ఒక బాట ఉండిద్దిలండి వాళ్ళకి, అంటే పొలానికి అవతల వాళ్ళకి మాకు మధ్యలో బాటలు అయితే అలా వేసేసేదాన్ని. నెక్స్ట్ ఏమో కిందన ఈ రెడ్ కలర్ మొక్కలు ఉన్నాయి కదా, ఇంక ఇవైతే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, ఇప్పుడు ఇంకా ఇవి ఉండవు అనమాట. మొత్తం కూడా కలర్ చేంజ్ అయిపోయి తెల్లగా పాలిపోతాయి, ఎటకారంగా కనిపించిద్ది. అందుకనే ఇంకా వీటిని కూడా అయితే తీసేసాను. నెక్స్ట్ వీటితో పాటు ఈ చిట్టి గులాబీలు ఉంది కదా, ఇది కూడా మొత్తం అల్లుకుపోయింది. మామూలుగా అయితే నేను ఒక చిన్న వరుస అంటే సన్నని లైన్ మాదిరిగా వేసాను, కానీ మొత్తం ఎట్ట అల్లుకుపోయిందో చూసారు కదా. ఇంక ఇది కూడా మొత్తం అయితే తీసేస్తున్నా. తీసేసి ఇందులో కొంచెం కలర్స్ ఉంటాయి కదా, సో అలా చిన్న చిన్న ముక్కలు తీసి పక్కన పెట్టాను, వేరే అంటే కుండీలు అంటే వేద్దామని. ఇంకా మిగతాదంతా కూడా అయితే తీసేసి ఆ మధ్యలో ఒక రెండు చామంతి మొక్కలు అయితే బయటపడినాయి. అది వరకు నాటాను కదా ఒకసారి తీసుకొచ్చి అప్పుడు సీజన్లో, అవి అయితే ఇప్పుడు ఇంకా రెండు మొక్కల్ని ఉంచేసి మిగతా అన్నీ కూడా తీసేసి మొత్తం కూడా ఊడ్చేసాను నీట్గా. ప్రస్తుతానికైతే ఈ వేసవికాలం పోయినంత వరకు ఇంకా ఏం మొక్కలు వేయాలని అయితే అనుకోవట్లేదు. మొత్తం ప్లేస్ అంతా కొంచెం అలా ఓపెన్గానే ఉంచేద్దామని. అది కాకుండా ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు మాకు ఊర్లోని ధ్వజస్తంభం ప్రతిష్ఠ అవుతుంది. ధ్వజస్తంభం ప్రతిష్ఠ అంటే ఆల్మోస్ట్ రిలేటివ్స్ అంటే చుట్టాలు అందరూ కూడా చెప్తాము, ఇంకా అందరూ వస్తారు కదా, ఇంకా ఇంటి ముందు ఇంత కొంచెం గలీజ్గా ఉంటే బాగోదని చెప్పి సగం ఇదంతా కూడా క్లీన్ చేయడం ఇప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొంచెం ఏదైనా సరే ఎక్కువ మంది జనం వచ్చినప్పుడు వండాలన్నా సరే ఇంటి ముందు రాళ్ళేసే కదా ఉండేది, అందుకని ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా తీయడము. పనిలో పనిగా మొత్తం కూడా ఒకేసారి అయితే అంటే ధ్వజస్తంభం ప్రతిష్టకి ప్లస్ ఎప్పుడు ఎలాగో చేయాలి తప్పదు కాబట్టి ఇంకా మొత్తం ఒకేసారి అయితే నీట్గా చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఇంట్లో కొంచెం పనులు అయితే ఉన్నాయి, ఎందుకంటే <laughs> వచ్చినప్పుడు ఇంట్లో గిన్నెలన్నీ కడిగేసాను కదా, సో అదైతే ఇంకా క్లియర్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ పండగకు ముందు మామూలుగా అయితే దుప్పట్లు మంచాలు అన్నీ కడుక్కుని ఇల్లు శుభ్రం చేసుకుంటాం కదా, ఇంకా అలా అయితే చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరూ చేసేసుకున్నారు మా బజార్లో, నేనే ఉన్నాను. ఇంకా నేను అయితే పండగకు రెండు రోజుల ముందు చేద్దాంలని అయితే ఇంకా చేయలేదు, అవి కూడా చేసేస్తే ఇంకా పండగ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. అంటే నాకు తెలీదు, ఇక్కడికి వచ్చాక ఈ మధ్య ఇప్పుడిప్పుడు అన్నారనమాట. మూడు రోజులు అంట పండగ, మూడు రోజులు జరిగిద్ది. సో మూడు రోజులు కూడా కొంచెం ఇల్లంతా కూడా హడావిడిగానే ఉండిద్దండి. నెక్స్ట్ ఒకవైపు అయిపోయింది కదా, ఇంకా రెండో వైపు చూసారు ఎలా ఉన్నాయో, కనకాంబరాలు ఉన్నాయి కదండి అటువైపునిది. ఇక్కడే మరీ ఎక్కువ భయంకరంగా ఉంటుంది కొంచెం, అసలు కొలయిలో కొలయి వచ్చిందో రాలేదు కూడా అర్థమవుతుంది అనమాట. అక్కడ బిందె ఎక్కడ పెట్టాలో కూడా తెలియదు, అంతలా అల్లుకుపోయింది. కిందనేమో ఒక పెద్ద పెద్ద దుంపలు ఉన్నాయన్నమాట, ఎల్లో కలరు పువ్వులు ఉన్నాయి కదా, ఆ చెట్లు పీకేటప్పుడు కిందనేమో ఈ చామ దుంపలు అలా ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి కింద అంత పెద్ద దుంప ఉంది.
అక్కడ దుంపలు ఉండడం వల్ల ఏమో నేను ఎన్నిసార్లు తీసినా సరే పద్దాకా వస్తూనే ఉన్నాయి. పైగా అవి ఊరకనే విత్తనాలు పడి కూడా వచ్చేస్తాయి. అందుకనే అక్కడ మొత్తం ముందు మొత్తం గరికే ఎక్కువ కొడవలు పెట్టి అయితే మొత్తం గరికనంతా తీసేసి ఆ ప్లేస్ అంతా కూడా అయితే క్లీన్గా అయితే చేసేసుకున్నాను. తర్వాత కనకాంబరాల చెట్టులో పెద్దగా ఏమీ లేదు, అది వరకు గులాబీ చెట్టు ఉండేది కదా, గులాబీ చెట్టు అంతా కూడా ఈ కనకాంబరాల మీద పడిపోవటం వలన మొత్తం కూడా అక్కడ మొక్కలన్నీ కూడా వంకర టింకరగా అయిపోయి సరిగ్గా పువ్వులు కూడా లేవు. మొత్తం మొక్కలన్నీ నలిగిపోయి ఉన్నాయి, పువ్వులు లేవు, పెద్దగా అక్కడ కలుపు కూడా లేదు. ఎందుకంటే మొత్తం నీడ కదా, నీడ మీద పెద్దగా కలుపు రాదండి. అందుకని ఇంక అక్కడ పై పైన అయితే అలాగా చిన్న చిన్న మొక్కలు పిచ్చి ఉంటేనే అవన్నీ కూడా పీకేసాను. తర్వాత ఏమో ఇంకా ఇటువైపున మొత్తం కూడా క్లీన్ అయితే చేసి మొత్తం కలుపు తీసేసాను. సో ఇంకా ఇప్పుడైతే <laughs> మొత్తం ముందుకు ఇప్పటికి ఎలా ఉందో చూడండి, మొత్తం ఓపెన్ ప్లేస్. రెడ్ కలర్ మొక్క ఇటువైపున ఉంచాను, ఎందుకంటే కొంచెం కొమ్మలు తుంచేసి కుండీల్లో వేసి ఇంట్లో ఇంటి దగ్గర నీడలో వేద్దామని, తర్వాత అప్పుడు తీయొచ్చులని చెప్పి ఆ ఎర్రటి మొక్కలను మాత్రమే ఉంచాను. ఇంకా కనకాంబరాల మొక్కలు పెద్ద పెద్దవి అంతే, ఇంకా మిగతా అన్నీ కూడా తీసేసి మొత్తం కూడా ఇంటి ముందు గట్లాగా అయితే చెత్త అంతా గడ్డంతా వేసేసి ఇంకా మొత్తం ఊడ్చేస్తున్నా. మొత్తానికి ఇప్పటికైతే ఇంటి ముందు క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం కూడా. ఇంకా నెక్స్ట్ పైన అయితే అంటే మనీ ప్లాంట్ ఉంది కదా, మనీ ప్లాంట్ పక్కన చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అక్కడైతే క్లీన్ చేయడం ఉంది అదొకటి. ఇంకంతే, అదొకటి చేశానంటే ఇంకా మరి ఏం మొక్కల పనే ఉండదు. ఇంకేమైనా మొక్కలు వేసేది ఉంటే ఈ వేసవికాలం పోయిన తర్వాత వేస్తాను. ఇంక అప్పటి వరకు అయితే ఇలా నేలంతా కూడా ఖాళీయే, అప్పటి వరకు అది అట్లానే పెట్టేసి తర్వాత ఎలాగో నెక్స్ట్ మంత్ చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం ఉందని, మళ్ళీ అక్కడ ఎలా అయినా సరే వెళ్ళి దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ లేదంటే వన్ వీక్ పైనే ఉంటాను. అందుకని సో మొత్తానికైతే ఇలా అయితే ఇప్పుడైతే ఉందండి. ఇక చిన్న ప్లేస్ ఉంది, మీకు వీడియోలు ఇంత వెలుతురుగా కనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే కొంచెం చీకటిగా అయిపోయింది, సాయంత్రం అయిపోయింది బాగా. ఇంక ఇంట్లో పని కూడా చేయాలి కదా, అందుకని ఇక్కడితో అయితే ఇంకా ఆపేసాను. ఇంక ఇది ఇది ఒక్కటి క్లియర్ చేసుకుంటే సరిగ్గా సరిపోతుంది, మొత్తం కూడా అయిపోయినట్టే. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.